తమిళనాడు గవర్నమెంట్ ఒక ఆర్డినెన్స్ తెప్పించింది మన దగ్గర. అయితే గవర్నర్ సుప్రీంకోర్టు అంటే మన పంచాయతీ ఒక ఒక ప్రణాళిక ఉంది. ఏంటంటే అది లేదంటే చాలా మంది ఉన్నారు, చాలా మంది. కాబట్టి అన్ని గురించి కూడా మాట్లాడేది మన మధ్య జాతీయ చేసుకోవడానికి మరి జిల్లా అధ్యక్షుడు రాజుగారి ఆధ్వర్యంలో జాతీయ మరి కార్యదర్శి కుమారు, మహిళా గారు, మరి పెద్ద గారు, మరి జయగంటలో మరి సత్యనారాయణ గారు.
నమస్కారం చేస్తున్నాను. ఈ రోజున దివ్యాంగుల ఆత్మగౌరవ సదస్సు అంటే ఇదేంటంటే మన అందరం బాగానే ఉన్నాం కదా, మనకు ఆత్మగౌరవం ఏంటంటే అంటే దివ్యాంగులు అంటే ఈ రోజున క్యాంపుల దగ్గరికి మనం వెళ్తున్నాం, సదరన్ క్యాంపుల దగ్గర మనం ఏదో టెర్రరిస్టు లాగా నక్సలైట్ల లాగా డాక్టర్లు మనల్ని విపరీతమైనటువంటి క్వశ్చన్లు వేస్తున్నారు. ఓకే, క్వశ్చన్లు వేయండి మేము కాదంటలేదు, కానీ నకిలీ వికలాంగుల ముసుగులో అసలైనటువంటి వికలాంగులు కూడా చాలా దారుణమైన భాష వాడుతున్నారు డాక్టర్. ఎంత దారుణం అంటే కళ్ళు లేని అంధులను కానీ నడవలేని వికలాంగులను కానీ వాళ్ళు ఎక్కడో పైన ఉంటున్నారు, మనల్ని పైకే రమ్మంటున్నారు. అక్కడికి వెళ్ళాక కూడా నువ్వు కాలు కనపడితే నాకు తెలుసు, కాలు పనిచేస్తే నాకు తెలుసు, పోలియో అని తెలుసు, అందులో అని తెలుసు, మాటలు రావని తెలుసు, కానీ ఒక మెంటల్ ఇరిటేటెడ్ అని తెలుసు. కానీ వాళ్ళని ఏంటంటే ఒక దొంగలాగా చిత్రీకరించే ప్రయత్నం ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చేస్తుంది. దీంట్లో మన ఆత్మగౌరవం చాలా దెబ్బతింటుంది. ఎందుకంటే మనల్ని ఏదో అడుక్కు తినే వాళ్ళలాగా ఇలా ట్రీట్ చేస్తున్నారు. కానీ పెన్షన్ అనేది మన హక్కు. రెండు వేల పదహారు చట్టం మనకు ఇచ్చిన హక్కుల్లో పెన్షన్ పొందడం కూడా మనకు హక్కు. అలాగే దివ్యాంగుల బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ లేదు. మనకు పోలే ఇప్పుడు ఆయన పెన్షన్ ఇవ్వడం కొన్ని ఉద్యోగం ఇచ్చేసేయడం పెన్షన్ అక్కర్లేదు మనకు. అలా ఉద్యోగం ఇవ్వట్లేదు. నిరుద్యోగులుగా ఉన్న మన వికలాంగులకి మరి ఆర్థిక స్వావలంబన ఎలా వస్తుంది పెన్షన్ తీసుకోకపోతే? మనం బ్రతకడానికి కావాలి కదా. గతంలో కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు కూడా మనకి ఏమి పథకాలు ఏమి లేవు, వికలాంగులు ఎవరో ఏం చూడలేదు. ఇప్పుడు కూడా ఏదో పెన్షన్ ఇస్తున్నారు, ఎవరో రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్తే ఫోటో తీస్తున్నారు తప్ప మనతోటి మనతో మనకు ఒక ఆత్మగౌరవం ఉంది, మనకు ఒక చట్టం ఉంది, మనకు చట్టం అన్నది అమలు చేయాలి. వీళ్ళకి వీళ్ళ హక్కు.
అనేది ఎవరూ గ్రహించట్లేదు. ఇవన్నిటి మీద మనం దివ్యాంగుల ఆత్మగౌరవ సదస్సు అని చెప్పి ఈ రోజున ఇప్పుడే తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ మన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు రాజుగారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రెస్ మీట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన మిత్రులు రెండు వేల పదహారు చట్టం ఆరాధ్యుడు అయినటువంటి మన కొల్లి నాగేశ్వరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం, వికలాంగుల హక్కులు సాధిద్దాం, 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 సాధిద్దాం. ఈరోజు రామచంద్రపురంలో జరుగుతున్నటువంటి దివ్యాంగుల సమావేశానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రుడు ఉమ్మడి జిల్లాల అధ్యక్షుడు రాజు గారికి, అదేవిధంగా అతిథులుగా పాల్గొన్నటువంటి మన జాతీయ కార్యదర్శి పోష్ కుమార్ గారు, ఉద్యోగ సంఘాల నాయకుడు బ్రదరు మాణిక్యరావు గారు, మహిళా అధ్యక్షులు సత్యవతి గారు, సత్యనారాయణ గారు, ఇక్కడికి వచ్చిన నా దివ్యాంగ సోదరులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నా. సోదరి సోదరులారా, మన అందరం కూడా ఒకసారి ఆలోచించాలి. మనం పది మందిమా, ఇరవై మందిమా, యాభై మందిమా అని కాకుండా మన దివ్యాంగుల్లో మనకున్న సమస్యలు ఏంటి, మనం ఏ విధంగా వెళ్ళాలి. ఈ రోజు మీరందరూ కూడా ఈ రోజు పెన్షన్ తీసుకుంటున్నారు. రేపో మాపో ఆ పెన్షన్ లో కూడా కొంతమందిని తీసేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు చూస్తుంది. అలాంటి పెన్షన్ తీసే కుట్రని మనం అడ్డుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకోసం అంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా మందికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నామని, తర్వాత ఆరు వేల రూపాయలు ఇస్తున్నామని, ఇట్లా పదివేల రూపాయలు కొంతమందికి ఇస్తున్నామని చెప్పుకు గొప్పలు చెప్పుకుంటుంది. కానీ మన మీద కుట్ర జరుగుతుంది. దివ్యాంగుల్లో కూడా కొంతమంది సకలాంగులు ఉన్నారని వాళ్ళ దివ్యాంగుల్నే పక్క పెట్టే పరిస్థితి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం. మీరందరూ క్యాంపులకు వెళ్ళారా? ఎవరికైనా క్యాంపులకు వెళ్ళారా? క్యాంపులకు వెళ్తే సర్టిఫికేట్లు ఎవరికైనా సవరణ సర్టిఫికేట్ మీరు రిజెక్ట్ చేయడం అవన్నీ జరిగితే తప్పనిసరిగా రాజు కావచ్చు, మన పోష్ కుమార్కి చెప్పండి. ఎవరికి మీ సర్టిఫికేట్ రిజెక్ట్ అయినా వాళ్ళందరికీ కూడా మళ్ళీ పెన్షన్ వచ్చే విధంగా అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక అండగా ఉంటుందని మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం వచ్చే నెల కావచ్చు, ఆ వచ్చే నెలలో చాలా మందిని తీసేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల మంది పెన్షన్ హోల్డర్లు ఉన్నారు, పెన్షన్ దారులు ఉన్నారు. వాళ్ళలో ఒక పది మందికైనా పెన్షన్ పైన మనం ఇప్పించడానికి మన అందరం కూడా సిద్ధం కావాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకోసం అంటే వాళ్ళు కూడా మన దివ్యాంగులే, మా వాళ్ళు కూడా మనలాంటి కాళ్ళు చేతులు మాటలు కన్ను లాంటి వాళ్ళే. కాబట్టి పెన్షన్ ఒక్కరికి తీసేసిన రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేద్దాం, మళ్ళీ చంద్రబాబు మెడలోంచి మన పెన్షన్లు ఇప్పించుకుందాం అని మీ అందరికీ తెలియజేస్తూ, ఈ రోజు నేను రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం మనం. ఏమని, ఒక్క దివ్యాంగుడికి పెన్షన్ తీసేసినా నిన్ను మెడలు వంచి మళ్ళీ ఇప్పించుకుంటాం, ఒక్క పెన్షన్ కూడా తొలగించొద్దు అని మనం చెప్పడానికి, రాష్ట్ర ప్రభుత్వం చెప్పడానికి అన్ని జిల్లా పర్యటనలు చేస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు రామచంద్రపురం కూడా రావడం జరిగింది. ముఖ్యంగా మనం మీ అందరికీ తెలుసు, మనం మన ఆత్మగౌరవం మీద నిలబడాలి. మనల్ని కూడా పల్లెటూరులో కావచ్చు, ఇంకొక దగ్గర కావచ్చు, మనల్ని కూడా సూటిపోటి మాటలతో మనల్ని ఎక్కిరిస్తుంటారు. అలాంటి ఆత్మగౌరవం కాపాడడం కోసం మనకు ఒక చట్టం వచ్చింది. ఆ చట్టమే దివ్యాంగుల హక్కుల చట్టం రెండు వేల పదహారు. ఆ చట్టం ప్రకారం తొంభై రెండో సెక్షన్ ప్రకారం ఎవరైనా దివ్యాంగుల్ని కుంటోడా, గుడ్డోడా, గూనోడా, ఇలాంటి కుంటో కన్నులేనోడా అని సూటిపోటి మాటలు మాట్లాడితే వాళ్ళని కేసు పెట్టి పోలీస్ స్టేషన్ లో జైలుకి పంపించే సెక్షన్ కూడా ఉన్నది. అది మీరు ఉపయోగించుకోవాలి. మనల్ని మన ఆత్మగౌరవాన్ని ఎవరైనా దెబ్బతీస్తే నీ అంతు చూస్తాం అని చాటి చెప్పాలి. ఆ చాటి చెప్పడానికి రెండు వేల పదహారులో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో రెండు దివ్యాంగుల హక్కుల చట్టాన్ని తీసుకొచ్చారు. కాబట్టి ఎవరైతే మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీయాలనుకున్నారో మనల్ని మన వెనక సూటిపోటి మాటలతోటి అరే కుంటోడా, అరే గుడ్డోడా, అరే గుడ్డోడా, గూనోడా, చేతులు లేనోడా, తొంటలేనోడా అని ఇట్లా ఎవరైనా మాట్లాడితే నీకు భయంగా ఉంటే మన లీడర్లకు చెప్పండి, పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టి వాళ్ళు పోలీసులు జైల్లో పెట్టడానికి సిద్ధం కావాలి. అప్పుడే ఈ సమాజంలో మన గురించి, మన ఆత్మగౌరవం గురించి తెలుస్తుందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు మన చట్టాలున్నాయి, ఆ చట్టాలు అమలు చేసే నాయకులు లేడు. అమలు చేసుకునే తత్వం మనలో, మనమే రోడ్డు మీదకి వచ్చి ఈ రోజు పోరాటం చేసుకుని చట్టాలు అమలు చేసుకునే విధంగా ముందుకెళ్లాలని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మనకు రెండు వేల పదహారులో చట్టం వచ్చింది. ఆ చట్టాన్ని అమలు చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా అమలు చేయలేదు. ఎవరైనా మీ అందరికీ తెలుసు, ఇంతకు ముందు ఏడు రకాలైన వికలాంగులు ఉండేవాళ్ళు. ఈ రోజు ఈ చట్టం వచ్చిన తర్వాత ఇరవై ఒక్క రకాలైన వికలాంగులు గుర్తించబడరావు. కాబట్టి ఎవరికైతే బ్లడ్ లేకున్నా, హిమోఫీలియా అంటారు చూడు, రక్త కణాలు లేకపోయినా వాళ్ళని కూడా మనం వికలాంగులు చేర్చారు. అదేవిధంగా బోధకాలు, మన కాళ్ళు గట్టి ఇంత లావుగా ఉంటుంది కదా, బోధకాలు ఉన్న వాళ్ళని కూడా వికలాంగులు చట్టం చేశారు. ఇట్లా ఇరవై ఒక్క రకాలైన వికలాంగుల్ని ఈ కొత్త చట్టంలో తీసుకొచ్చారు. వాళ్ళందరం కలుసుకుంటే వాళ్ళందరికీ పెన్షన్ రావాలి, వాళ్ళందరికీ సర్టిఫికెట్లు కావాలి, వాళ్ళందరికీ ఇల్లు కావాలి, అందరికీ లోన్లు కావాలి అనే విధంగా మనం పోరాటం చేద్దాం. ఆ పోరాటానికి అఖిల భారత వికలాంగుల హక్కుల వేదిక ఈ రోజు ఇక్కడ రాజు గారు మన అధ్యక్షులుగా ఉన్నారు. ఉద్యోగం మన ఇంతకుముందు ఉద్యమకారుడు, ఉద్యోగం వచ్చి ఇప్పుడు ఉద్యోగ ఉద్యోగం చేసుకున్నటువంటి మాణిక్యరావు కావచ్చు, మన రాష్ట్ర జాతీయ కార్యదర్శి కోష్ కుమార్ కావచ్చు, సత్యవతి అప్పటి నుంచి రెండు వేల ఏడు నుంచి కూడా మాతో కలిసి ఉద్యమంలో పాల్గొంటున్న మిత్రులకి మీరు మీ మన హక్కుల కోసం, మన ఆత్మగౌరవం కోసం, రాజ్యాధికారంలో భాగస్వామ్యం కోసం మన అందరం కలిసికట్టుగా ఉద్యమించాల్సిన అవసరం ఉందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే పక్కన తమిళనాడు రాష్ట్రం ఉంది. తమిళనాడు రాష్ట్రంలో సుమారుగా దివ్యాంగులకి నామినేటెడ్ ఏదైతే గ్రామ పంచాయతీలో ఎక్స్ అఫీషియో మెంబర్ గా, ఎక్స్ అఫీషియో మెంబర్ అంటే ఎలక్షన్ ఉండదు, కానీ ప్రభుత్వమే వాళ్ళని నామినేట్ చేస్తుంది. దాన్ని కోఆప్షన్ మెంబర్ అంటారు, నామినేటెడ్ మెంబర్ అంటారు, ఎక్సెస్ ఆఫీషియో మెంబర్ అంటారు. మనమైతే కోఆప్షన్ మెంబర్ అంటాము. కోఆప్షన్ మెంబర్ గా దివ్యాంగులు నియమించాలని తమిళనాడు రాష్ట్రం ఇచ్చింది. ఆ రాష్ట్రంలో ఇచ్చినప్పుడు మాకెందుకు ఇవ్వమని చంద్రబాబుని ప్రశ్నించవలసిన అవసరం ఉంది. అలా ఆ విధంగా మనం కూడా దివ్యాంగులంగా ఉండి గ్రామ పంచాయతీలో కావచ్చు, మండల పరిషత్తులో కావచ్చు, జిల్లా పరిషత్తులో కావచ్చు, అదే మున్సిపాలిటీలో కావచ్చు, అన్ని రంగాల్లో మనం కూడా కోఆప్షన్ మెంబర్ గా దివ్యాంగులం కావాలి. అయినప్పుడే మన ఆత్మగౌరవంతో మేము కూడా లీడర్లు అవుతాం, మేము కూడా రాజకీయ నాయకులు అవుతాం, మేము కూడా కౌన్సిలర్లు అవుతాం, మేము కూడా వార్డు మెంబర్లు అవుతాం, మేము ఎంపీటీసీలు అవుతాం, జడ్పీటీసీలు అవుతాం అని గర్వంగా చెప్పుకునే రోజు రావాలి. రావాలంటే మన అందరం కూడా ఐక్యంగా ఉండాలి. ఐక్యంతో ముందుకెళ్తే ఏదైనా సాధ్యమని మనం తెలుస్తుంది. శ్రీ శ్రీ గారు చెప్పారు, ఏమని చెప్పారు? పోరాడితే పోయేది ఏం లేదు, బానిస సంఖ్యలు తప్ప. అలాంటి తరుణంలో ఈ రోజు ఈ ప్రభుత్వాల మీద మనం పోరాడుతూనే ఉండాలి. మన హక్కులు మనకు రావాలంటే కేవలం ఈ రోజు పెన్షన్ ఇచ్చి మనల్ని పక్కన నెట్టేస్తున్నారు. కేవలం పెన్షన్ తోటి మన జీవితాలు మారుతాయా అని ఒక్కసారి ఆలోచించండి. కేవలం వాళ్ళు ఇచ్చే పెన్షన్ ఎంత? ఆరు వేల రూపాయలు. కొంతమందికి బెడ్ రెస్ట్ లో ఉంటే పదిహేను వేల రూపాయలు ఇస్తారు. కానీ జీవితం పెన్షన్ తో ముడిపెట్టి మన జీవితాన్ని ఆగం చేస్తున్నారు ఈ ప్రభుత్వాలని మీకు గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే కేవలం నెల నెల ఆరు వేల రూపాయలు మీ ఇంటికి తీసుకొచ్చి మీరు మమ్మల్ని అడగండి, ఇంకేం కోరికలు కోరకండి, మీరు ఇంట్లోనే ఉండండి, మీ మాకు మన మనలో శక్తి సామర్థ్యాలను కూడా చంపేస్తున్నారు ఈ ప్రభుత్వం అని మీకు తెలియజేస్తున్నాను. నాలో టాలెంట్ ఉంటుంది, నేను ఉద్యోగస్తులు చేయాలని, లేకుంటే నేను ఎలక్ట్రీషియన్ కావాలని, లేకుంటే నేను మెకానిక్ కావాలని, నేను లేకుంటే ఇంజనీర్ కావాలని, సైంటిస్ట్ కావాలని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ కావాలని నాకు కోరుకుంటారు. కానీ నాకు పెన్షన్ ఇచ్చి ఇంట్లో నుంచి బయటకు రానికుండా చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మనం ఎదిరించాలి. మన మనలో మన టాలెంట్ ని కూడా గుర్తించి మనం బయట చేసుకోవాల్సిన పనులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి సోదర సోదరిమణులారా, మన అందరం కూడా మన హక్కుల కోసం, మన ఆత్మగౌరవం కోసం, రాజ్యాధికారం కోసం పోరాటం చేయాలి. ఆ పోరాటంలో మీరు అందరూ భాగస్వాములు కావాలి. మనము మనతో పాటు దివ్యాంగులు ఎవరైతే మన ఇంటి పక్కన ఉన్నారో, మన సోదరులు ఉంటారో, చుట్టూ పక్క ఊర్లో ఉంటారో వాళ్ళందరికీ తెలియజేయాల్సిన అవసరం మన మీద ఉంది. ఈ రోజు పది మీ అందరూ వచ్చారు, నెక్స్ట్ మీటింగ్ కి మీ చుట్టుపక్కల ఉన్న ఊర్లో కూడా చెప్పాలి, ఇది మన మీటింగ్, మన మీటింగ్ మనం పోకపోతే మనకే చెడ్డ పేరు వస్తుంది. మన అందరం కలిసికట్టుగా పోవాలి, మనం కలిసికట్టుగా ఉండాలి అనే విధంగా మీరు అందరినీ కూడా ముందుకు తీసుకురావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రోజు ప్రభుత్వాలు, రాజకీయ పార్టీలు వాళ్ళని మనం గుర్తించాలంటే ఎప్పుడు గుర్తిస్తాయి? మనం ఐక్యంగా ఉండాలి. ఒక గ్రామ పంచాయతీలో సుమారుగా రెండు వందల మంది వికలాంగులు పెన్షన్ తీసుకుంటే రెండు వందల మంది కూడా ఒక ఐక్యంగా ఉంటే రాజకీయ నాయకులు మిమ్మల్ని మిమ్మల్ని చూసి, మీ ఐక్యతను చూసి భయపడుకుంటూ మీ దగ్గరకు వచ్చి మాకు వేయండి ఓట్లు, మీకు ఏం కావాలో చెప్పండి, మేము చేసి పెడతామను అనే గర్వంగా రోజు రావాలి. ఎప్పుడు వస్తుంది అది?
మనం ఐక్యంగా ఉండి ఆ గ్రామ పంచాయతీలో రెండు వందల ఓట్లు దివ్యాంగులందరూ ఐక్యంగా ఉంటే తప్పనిసరిగా ప్రతి నాయకుడు, ప్రతి రాజకీయ పార్టీ మీ కాళ్ళ దగ్గరకు వస్తుంది అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. అందుకోసమే ఈ రోజు మనం ఇంత కష్టపడుతున్నాం. ఈ రోజు ఢిల్లీలోనే ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మన చట్టం కోసం పోరాటం చేసినాం. ఆ రోజు ఈ మాణిక్యరావు ఉండొచ్చు, చాలా మంది మన జిల్లా నుంచి వందలాది మంది ఢిల్లీకి వచ్చారు. ఎందుకు చేసుకున్నాం? మన హక్కులు, మన ఆత్మగౌరవం కావాలని కోసం. అదేవిధంగా ఈ రోజు తమిళనాడులో ఏ విధంగా పోర్షన్ నెంబర్లు ఇచ్చిందో మన ఆంధ్రప్రదేశ్ లో కూడా ఆ విధంగా ఇవ్వాలని చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా ఇక్కడి నుంచి మనం డిమాండ్ చేస్తున్నాం, పక్క రాష్ట్రంలో ఏ విధంగా రాజకీయ రిజర్వేషన్ కల్పిస్తున్నారో ఆ విధంగా మనకు కూడా రాజకీయ రిజర్వేషన్ కల్పించాలని కూడా మనం డిమాండ్ చేద్దాం. మనం అందరం కూడా ఐక్యంగా ఉండి మన హక్కుల కోసం పోరాటం చేద్దాం. అంతేకాదు, మన జిల్లాలో చాలా మంది నిరుద్యోగంతో బాధపడుతున్నారు. లోన్ లేవు, ఇల్లు లేవు, అదేవిధంగా ఉద్యోగాలు లేవు, కేవలం పెన్షన్ చూపించే మనల్ని నిరాశలుగా మిగిలిస్తున్నారు ఈ ప్రభుత్వాలు. కాబట్టి తప్పనిసరిగా మీరందరూ ఐక్యంగా ఉండండి. త్వరలోనే మనం ఇళ్ల కోసం పోరాడదాం. ఎవరైతే అర్హులైన వికలాంగులు అందరూ ఉన్నారో సుమారుగా ఐదు లక్షల రూపాయలు లోన్ వచ్చే విధంగా పోరాటం చేద్దాం. అది కూడా మనకి ఎలాంటి బ్యాంకు షూరిటీ లేకుండా ఇవ్వాలని కూడా ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేద్దాం. అదేవిధంగా చదువుకున్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ వాళ్ళ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి టెన్త్ పాస్ అయితే అటెండర్ ఉద్యోగము, ఇంటర్మీడియట్ అయితే జూనియర్ అసిస్టెంట్, డిగ్రీ అయితే సీనియర్ అసిస్టెంట్, అట్లా ఉద్యోగాలు కూడా బ్యాక్లాగ్ ఉద్యోగాలు కూడా భర్తీ చేసే విధంగా మన అందరం కలిసికట్టుగా పోరాటం చేద్దామని మీ అందరికీ తెలియజేస్తూ రాబోయే కాలంలో మన ఐక్యతను మనం చాటి చెప్పాలి. మీరు మీ చుట్టుపక్కల ఉన్న మన దివ్యాంగులకి, మీ ఊళ్ళో ఉన్న దివ్యాంగులకి మీరు అందరూ కూడా చెప్పాలి. అప్పుడప్పుడు మన చట్టం గురించి, మన హక్కుల గురించి అవేర్నెస్ చేసుకోవాలి. ఎందుకంటే మన గురించి మనకి ఏమి అవకాశాలు ఉన్నాయి, మనకు ఏం హక్కులు ఉన్నాయి అని తెలుసుకుంటే మీరు కూడా పది మందికి ఏదైనా రోడ్డు మీద పోతున్న ఒక దివ్యాంగుడికి నడుచుకుంటే పోతే నీకు సర్టిఫికేట్ ఉందా, నీకు పెన్షన్ వస్తుందా, నీకు లోన్ కావాలా, ఇల్లు కావాలా, రేషన్ కార్డు కావాలా అన్నప్పుడు ఏమీ లేనప్పుడు మీరే సహాయం చేసే విధంగా మీరు ఒక రిసోర్స్ పర్సన్ గా తయారు కావాలనేది మా ఉద్దేశం. ఎందుకంటే మీరు పది మంది మా వల్ల మీకు అందరికీ తెలుసు, మీరు ఇంకా పది మందికి చెప్తే ఎంతో మంది దివ్యాంగులకి మనం సేవ చేసిన వాళ్ళు అవుతాం. మీరు కూడా సేవకులుగా ఉండాలనేది నా కోరిక. ఆ విధంగా మీరు తయారు కావాలి. మన హక్కులు మనం గురించి తెలుసుకోవాలి. మన సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే వస్తున్నాయో అవన్నీ కూడా పది మందికి తెలియజేయాలని మీ అందరినీ కోరుకుంటూ మీ చుట్టుపక్కల ఉన్న దివ్యాంగులందరికీ నెక్స్ట్ టైం ఏదైతే పిలుపునిస్తారో, రాజు కావచ్చు, మాణిక్యరావు కావచ్చు, ఏదైతే పిలిపిస్తారో మీరు అందరూ కూడా ఐక్యంగా ఉండి ఇంకా దివ్యాంగుల్ని మీరే పోగు చేయాలి. ఏ గ్రామంలో గ్రామానికి ఇద్దరున్నా ఆ ఇద్దరు పోయి పది మంది దివ్యాంగులు చెప్పండి. ఆ విధంగా మనం అందరం కూడా ఐక్యంగా మీలో ఏమైనా సమస్యలు ఉంటే మేము అందరం ఉన్నాం సమస్య ఆ సమస్యలు పరిష్కరించుకోవడం కోసం. కాబట్టి సోదర సోదరి మల్లారా, మన ఐక్యతను చాటుతూ ఈ రాజకీయ పార్టీలకి మన ఓటు ద్వారా బుద్ధి చెప్పే విధంగా మన ఐక్యతను చాటుదాం. అలా చాటడానికి ఈ రోజు మన హక్కులు, ఆత్మగౌరవం, రాజ్యాధికారంలో పోరాటం చేసుకుంటూ ముందుకెళ్దాం. ఈ రోజు నేను కూడా ఒక రైల్వే బోర్డులో మెంబర్ అయినా, ఎందుకైనా నాకు ఎవరిచ్చారు? మన పోరాటం చేస్తేనే ఆ సాధ్యం. రేపొద్దున మీరు కూడా అవుతారు. మీరు మీలో జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, లేకుంటే సర్పంచ్ మెంబర్లు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, మున్సిపల్ కమిషనర్లుగా కమిషన్ చైర్మన్ కావచ్చు, సభ్యులు కావచ్చు. మనలో మనకి మనలో టాలెంట్ ఉండాలి. మనలో కూడా మన శక్తి సామర్థ్యాలు పెంచుకోవాలి. పది మందిలో తిరగాలి. మా హక్కులున్నాయి, మాకు కూడా రాజ్యాధికారం ఇవ్వాలి, మీరు ఎందుకు ఇవ్వరు అని ప్రశ్నించే తత్వం మనలో రావాలి. ఆ తత్వం వచ్చిన రోజు తప్పనిసరిగా మనం జడ్పీటీసీలు అవుతాం, ఎంపీటీసీలు అవుతాం, వార్డు మెంబర్లు అవుతాం, సర్పంచ్లు అవుతాం, అదేవిధంగా మున్సిపల్ కౌన్సిలర్లు అవుతాం, చైర్మన్ అవుతాం. మనం ఇట్లనే పది మందిని ఇరవై మందిని ఏదో ఒక గుంపు కూడుకొని ఇట్లా మీటింగ్లు పెడితే ఏది కాదు. అందుకే ఐక్యం కావాలి. మనందరం కూడా మన ఊళ్ళలో పల్లెటూరులో ఉండే ప్రతి ఒక్క దివ్యాంగుడికి మీరు చెప్పాలి, చెప్పి వాళ్ళని ఐక్యం చేసుకోవాలి. చేసుకొని రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలు కావచ్చు, మున్సిపల్ ఎన్నికలు కావచ్చు, మేము కూడా పోటీ చేస్తాం. మా ఓట్లు మేము వేసుకుంటాం. మాకు మా సానుభూతి వర్గ పరులు ఓట్లు మేము వేసుకొని మేము కౌన్సిలర్లు గెలుస్తాం, వార్డు మెంబర్లు అవుతాం, జడ్పీటీసీలు అవుతాం, ఎంపీటీసీలు అవుతాం అని చాటి చెప్పడానికి మన ఐక్యతను చాటి చెప్పాల్సిందిగా మీ అందరినీ నేను కోరుకుంటూ, రాబోయే కాలంలో నువ్వు ఒక మీటింగ్తో కాదు, ఈరోజు రామచంద్రపురం పెట్టినాం, రేపు దోరపూడి అన్ని మండలాల మీదుగా మీటింగ్లు పెట్టుకొని మనలో ఉండే దివ్యాంగులందరూ కూడా ఐక్యపరచుకొని మన హక్కులు మనం సాధించుకోవడంలో ముందుకెళ్దామని మీ అందరికీ తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తున్నా. మీ అందరూ లేటుగైనా ఇంతసేపు ఓపిక కూర్చొని నా మాట్లాడినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, మీరు పది మందికి మీరు ఆదర్శవంతులంగా మీరు నిలబడండి. ఆమె కూడా ఆడ కూర్చొని నా మాటలు వింటుంది, ఆమె పది మందికి చెప్పాలి. అప్పుడే నాకు నేను వచ్చినందుకు కొంత కృతజ్ఞత ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు మన హక్కులు ఏమైతే ఉన్నాయో చట్టం ఏం చెప్తుంది, మేము వివరంగా చట్టం బుక్లు కూడా ఇంతకు ముందు ఇచ్చాం, మన వాళ్ళ దగ్గర ఉంటే తీసుకోండి. మనము మనం మన సమాజానికి మేలు చేయాలి. ఆ మేలు చేయడంలో మీరు కూడా భాగస్వాములు కామని మీ అందరినీ పేరు పేరున అభినందన కోరుకుంటూ, నాకు నాకు పిలిచే అవకాశం ఇచ్చినటువంటి మాణిక్యరావు గారు, మన రాజు గారు, మన పోష్ కుమార్ గారు, సత్యవతి గారు, సత్యనారాయణ గారికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నా. వికలాంగుల ఐక్యత, వికలాంగుల వికలాంగుల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. వికలాంగుల ఐక్యత. అందరికి.
నాగేశ్వరరావు గారి నాయకత్వం, నాగేశ్వరరావు గారి నాయకత్వం, నాగేశ్వరరావు గారి నాయకత్వం.